ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ఒక భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. అసెంబ్లీలో నిన్న మొన్న లైవ్ లో మాట్లాడుతూ ఆ మినిస్టర్ సీతక్క గారు, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి వెల్లడించారు. సో కనీస సౌకర్యాలు, ఆ సదుపాయాలు కల్పించడంతో పాటు వాళ్ళకి ఎటువంటి నిధుల కొరత కావచ్చు, అండ్ ఆ ఇక మొన్న అంటే రీసెంట్ కొందరు అంగన్వాడీ కార్యకర్తలు చేసిన ధర్నాలకు పోలీసులు లాఠీ చార్జీలు కావచ్చు, తదితర వాళ్ళ సమస్యల గురించి చేశారు. మొత్తానికి వాళ్ళకి ఎటువంటి సమస్య రాకుండా చూస్తామన్నా మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాల జాతర కొనసాగుతుందా? ఎటుబాయ్ పదకొండు వేలు, తొమ్మిది వేలు, పద్నాలుగు వేలు ఇలా చెబుతూ వచ్చాము. బట్ నోటిఫికేషన్ ఇంకా రిలీజ్ కాలేదని చాలా మంది టెన్షన్ ఫుల్ గా ఉన్నారు. అయితే ఏ జిల్లాలో ఈ వేకెన్సీ ఉన్నాయి? తెలంగాణలో ఉన్నటువంటి థర్టీ త్రీ డిస్ట్రిక్ట్ లో మనకు one forty seven one forty three I C D S project పరిధిలో ఉన్నటువంటి ఖాళీల వివరాలు, ఆ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, ఒక రెండు మూడు జిల్లాల్లో నాకు తెలిసి సెవెంటీ నైన్ ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి. ఆ జిల్లాల పేర్లు చాలా క్లియర్ గా మీకు ఇచ్చాను. Anganwadi teachers, anganwadi supervisor, anganwadi worker, anganwadi helper ఉద్యోగాలకు సంబంధించి ఈ అప్డేట్ ఇన్ఫర్మేషన్. అయితే నెక్స్ట్ మనకు నైన్ థౌజండ్ నుంచి ఒక లెవెన్ థౌజండ్ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రావాలి. మరి ఎప్పుడు వస్తుంది, ఏ జిల్లాలో ఏ నోటిఫికేషన్ ఎప్పట్లోగా రావచ్చు, ఆ జిల్లాల పేర్లన్నీ కూడా చాలా వెల్ అండ్ క్లియర్ కట్ గా మీకు వీడియో కింద చాలా స్పష్టంగా లింక్ మాత్రం ఇవాళ రీసెంట్ అప్డేట్ చేసి మరి ఈ వీడియోలో మాట్లాడుతున్నాను. అప్కమింగ్ సూన్లో ఉన్నటువంటి జిల్లాలని టోటల్ గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఎన్ని అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీలు ఉన్నాయి, మినీ అంగన్వాడీ కేంద్రాలు ఎన్ని, అంగన్వాడీ సూపర్వైజర్లు ఎంతమంది పనిచేస్తున్నారు, టోటల్ గా అంగన్వాడీ టీచర్స్ ఎంతమంది ఉన్నారు, అండ్ ఇంకా ఎంతమంది anganwadi workers, anganwadi teachers, anganwadi supervisors కావాలి, వీళ్ళ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, ఒకవేళ నోటిఫికేషన్ తక్కువ రిలీజ్ అయితే కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ గా మీకు వీడియో కింద లింక్ రూపంలో అప్డేట్ చేయడం జరిగింది. ఏమాత్రం మీరు పొరపాటు చేయకుండా వన్స్ లింక్ ఓపెన్ చేసి చూడండి. ఆ లింక్ చూశాక మీకు ఎటువంటి సలహాలున్నా, సందేహాలున్నా, డౌట్స్ ఉన్నా, అప్కమింగ్స్ ఉన్నాయి నోటిఫికేషన్ కాబట్టి ఆల్ డీటెయిల్స్ అన్ని జిల్లాల వారీగా లిస్ట్ మొత్తం మీకు అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ లిస్ట్ చూశాక మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ ని, సలహాలను, సందేహాలను తెలియజేయండి. అలాగే ఈ వీడియోని వందలాది మందికి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.